పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు నగరంలో ఘనంగా జరిగాయి. వినాయక సాగర్లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యోగా దినోత్సవం జరిగింది. యోగా గురువు వెంకటేశ్వర్లు నేతృత్వంలో యోగాను ప్రజలు ప్రాక్టీస్ చేశారు. అలాగే కచ్చపి ఆడిటోరియం ఆవరణలో పతంజలి యోగా సమితి ఆధ్వర్యంలో యోగా దినోత్సవాన్ని ప్రజలు పెద్ద ఎత్తున నిర్వహించారు. యోగా చేసిన అనంతరం పలువురిని సన్మానించారు. ఈ కార్యక్రమాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆరణి శివకుమార్ మాట్లాడుతూ భారత ప్రాచీన సాంప్రదాయమైన యోగాను ప్రతి ఒక్కరూ అనుసరించాలని అన్నారు. మానసిక ఉల్లాసానికి తోడు శారీరక ఆరోగ్యం యోగాతో మెరుగుపడుతుందని ఆయన అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషితో ఐక్యరాజ్య సమితి యోగాను గుర్తించి ప్రపంచవ్యాప్తం చేయడం జరిగిందని అన్నారు. యోగాతో పాటు నడక ఆరోగ్యానికి మేలు చేస్తుందని ఆయన చెప్పారు. ప్రజల్లో యోగా పట్ల అవగాహన ఉన్నా ఎక్కువ మంది ప్రాక్టీస్ చేయడం లేదని ఆయన తెలిపారు. యోగా ప్రాక్టీస్కు అవసరమైన కనీస మౌలిక సదుపాయాలను ఎమ్మెల్యేతో చర్చించి వచ్చే ఏడాది యోగా దినోత్సవం నాటికి పూర్తి చేస్తామని ఆయన మాటిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్కాట్ కృష్ణప్రసాద్, జగన్నాథం, కైలాస్ సింగ్, చలపతి, కూరపాటి సురేష్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ యోగా యోగా దినోత్సవ సందర్భంగా ఈరోజు Tirupati పట్టణంలో తుడా బ్యాక్ సైడ్ యోగా దినోత్సవ పదో పదవ వార్షికోత్సవం జరుపుకోవడం, ఈరోజు ఇక్కడికి మేము రావడం చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఇది మొట్టమొదటిసారిగా పద్నాలుగు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితి దగ్గర నూట తొంభై ఆరు మందిది యొక్క అప్రూవల్ తీసుకొని యోగా దినోత్సవం దినోత్సవం జరుపుకోవాలనే సందర్భంగా ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారి చొరవతో ఈరోజు ఈ దినోత్సవం కూడా జరుపుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా రెండు వేల పదిహేడు ఇరవై ఒకటి ఆరు రెండు వేల పదిహేడు నుంచి ప్రతి ఒక్క సంవత్సరం కూడా యోగా దినోత్సవం సందర్భం జరుపుకోవడం అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది యోగా చేసేదాని వల్ల ఇరవై ఒకటి ఆరు రెండు వేల పదిహేడు ఢిల్లీలో జనపథ్లో మనం మొత్తం ముప్పై ఐదు వేల మూడు వందల మందితో మనం యోగా కార్యక్రమం చేపించినటువంటి ఘనత ప్రధానమంత్రి వారిని కూడా ఈ సందర్భంగా Tirupati ప్రజలు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని గిన్నీస్ బుక్లో కూడా ఎక్కడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటికి కూడా ప్రతి సంవత్సరం ఈరోజు కూడా ఈరోజు కూడా మనం ప్రధానమంత్రి వర్యులు మన ఓపెన్ చేయించారు మన దీంట్లో జమ్మూ కాశ్మీర్లో. అదేవిధంగా అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వీక్షిస్తున్నటువంటి Tirupati ప్రజలు కూడా అందరూ కూడా తల్లిదండ్రులు అయితేనేమి, బిడ్డలైతేనేమి ప్రతి ఒక్కరు కూడా యోగా మీద అవగాహన కల్పించుకొని ప్రతి ఒక్కరు కూడా యోగాకు ముందుండి యోగా చేసి ఆరోగ్యవంతులుగా ఉండాలనేసి కూడా తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ముందుగా Tirupati పట్టణ పుర ప్రజలకు అంతర్జాతీయ యోగా శుభ దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు యోగా దినోత్సవాన్ని ప్రకటించినటువంటి నరేంద్ర మోడీ గారికి మేమంతా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే ఆరోగ్యమే పరమావధినిగా భావించి సామాన్య మానవునికి అందుబాటులో ఉండే విధంగా యోగాను రకరకాల సెంటర్లతో ప్రారంభించి మోడీ గారు ఎంతో ప్రజలకు ఉత్తేజకరమైన ఆరోగ్యకరమైనటువంటి దినోత్సవాన్ని ఈరోజు ఇచ్చారు. అందువల్ల మేము తెలియజేసేది ఏంటంటే, యోగా సెంటర్లు ఎక్కువ వెలిసి Tirupati ప్రజలకు మరియు భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ యోగాన్ని నేర్చుకుని అభ్యసించి అందరూ ఆరోగ్య బాటలో ముందుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఈ అవకాశం ఇచ్చిన పతాంజలి యోగా వారికి మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం. ఈ ఇంటర్నేషనల్ యోగా దినోత్సవానికి నామకరణం చేసిన వారు మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టారు. కానీ ఇది మన భారతదేశానికి అంకితం కాలేకపోతుంది. అన్ని దేశాల వారు దీనికి ఉన్నటువంటి విలువ, ఈ యోగా అంటే ఏమి దానికి తెలిసినటువంటి వాళ్ళు వాళ్ళందరూ చేసుకుంటున్నారు. కానీ మన భారతీయులందరూ కూడా హాస్పిటల్కి, మెడికల్ షాపులకే పరిమితం అయిపోతున్నారు. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నవ్యాంధ్రప్రదేశ్లో కొన్ని పట్టణాల్లో, Tirupati లోనే చెప్పాలనుకుంటే Tirupati లో మెడికల్ షాప్లో హాస్పిటల్ ఎక్కువే కనబడుతున్నాయి. కానీ ఎక్కడా కానీ యోగాకు సంబంధించిన యోగా సెంటర్లు అయితేనేమి, యోగా చేసేవాళ్ళు అయితే ఎక్కడా కనబడరు. కానీ ఈరోజు మనిషి తన నిత్య జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక గంట సేపన్నా యోగా చేసిన వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఇలాంటి యోగా చేయాలంటే ఇప్పుడు రామ్దేవ్ బాబా అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ సూచనల మేరకు కొంతమంది గురువులు తయారు చేసి స్వచ్ఛందంగా ఫ్రీగా నేర్పిస్తున్నారు. అయితే మనము కావాలంటే ఒక మెడికల్ షాపులో వెయ్యి రూపాయలకి కావాల్సినటువంటి మెడికల్ కావాల్సిన ట్యాబ్లెట్స్ అప్పు చేసైనా ఏదైనా ఉంగరము వాచ్లు కుదువు పెట్టేసైనా మెడికల్లోకి వెళ్తారే తప్ప మనం ఆరోగ్యంగా ఉంటే ఏం చేయాలి, ఇలాంటి సెంటర్లు ఎక్కడున్నాయి, మనం యోగా చేస్తే ఏమి, యోగా చేసినంత వరకు దాంట్లో ఉన్నటువంటి లాభాలు ఏమి అని మన వాళ్ళకి తెలియలేకపోతున్నారు. అదే మన దేశం వదిలితే ఇతర దేశాల్లో అందరూ కూడా ఒక రోజు కాదు ఒక గంటకి అని డబ్బులు తీసుకొని చేస్తున్నారు. కానీ వాళ్ళందరూ డబ్బులకి చేసి నేర్పిస్తున్నారు. కానీ మన భారతీయులందరూ ఫ్రీగా నేర్పిస్తున్నారు. కానీ దీని విలువ మనం తెలుసుకోలేకపోతున్నాం. ముఖ్యంగా ఏమంటే యోగా చేయడంలో ఉన్నటువంటి ఒకే చిన్న నినాదం, ఒక యోగాలో ఉన్నటువంటి కొన్నిట్లో ఒక సూర్య నమస్కారము అనేదాన్ని, ఆ ఒక్క సూర్య నమస్కారం చేయాలంటే మినిమం పన్నెండు సార్లు వంగిలేయాలి. అలాగా ఒక రోజుకి ఆ క్లాసులో పదిసార్లు యోగాలో ఉన్నటువంటి సూర్య నమస్కారాలు చేస్తే బొటనవేలు నుంచి తల వెంట్రుకల వరకు కూడా అన్ని అవయవాలు తన ప్లేస్ను వదిలి కొద్దిసేపు ఆరోగ్యంగా ఆనందంగా ఆ సిట్టింగ్ అవుతాయి. కాబట్టి ఇలాంటి యోగా చేయడం వల్ల చాలామందికి బిజినెస్ మ్యాన్లు అయితేనేమి, వ్యాపారస్తులు అయితేనేమి, ఉద్యోగస్తులేమి వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్లో భాగంగా ఈ యోగా చేసిన రోజు చాలా ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటారు.